బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన సంజన మొదటి వారమే వెళ్ళిపోతుందని అందరూ అనుకున్నారు. కానీ తన గేమ్ స్ట్రాటజీతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్ కూడా దిమ్మ తిరిగే జవాబు చెప్పిందనే చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే సంజనని ఎవరైనా హౌస్లో నమ్మితే ప్రాణం పెడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మూడు వారాలు అవుతున్నప్పటికీ ఆమె ఏంటనేది చాలా మందికి అర్థమైపోయింది. అందుకే ఆమె ఎలాగన్నా కనీసం ఒక పది వారాలన్నా ఉండాలని ఆమెకి సపోర్ట్ చేస్తున్నారు. ఇక విషయం పక్కన పెడితే సంజన మనసు చాలా స్వీట్ది. అరి అరిస్తే అరిస్తుంది, లేదా ప్రేమ చూపిస్తే చూపించేస్తుంది. ఇక సంజనాకి అలాగే ఫ్లోరా షైనికి వీళ్ళిద్దరికీ గొడవ జరిగింది. అయితే దాన్ని హోస్ట్ నాగార్జున గారు ప్యాచప్ చెప్పేశారు. అప్పటి నుంచి వీళ్ళు ఎంత బాగా బెస్ట్ ఫ్రెండ్స్గా కలిసి ఉంటున్నారో మీరే చూస్తున్నారు. ఈ కిందలో భాగంగానే ప్రస్తుతం ఏకంగా సంజన యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువయ్యింది. ఏదైతే ఫ్లోరాని జైల్లో పెట్టారో అప్పటి నుంచి తను ఫుడ్ తినడానికి సరిగ్గా ఇబ్బంది పడుతుంది. ఇదే విషయం గమనించిన సంజన ఆమె కోసం ఏదో ఒకటి పట్టుకొని వెళ్ళి చీర అడ్డం పెట్టో ఏదో అడ్డం పెట్టో ఆమెకి జైల్లో ఫుడ్ ఇస్తుంది. ఈ కిందులో భాగంగానే ఇప్పుడు మరోసారి చపాతీ ఏకంగా చెంగు చాటున దాచుకొని మరీ వెళ్ళి ఫ్లోరాకి ఆకలి తీర్చింది. ఇక ఫ్లోరా అయితే గనక thank you so much dear, నువ్వు ఇంత స్వీటెస్ట్ పర్సన్ అని నేను ఎక్స్పెక్ట్ చెయ్యలేదు అంటే సంజన ఆకలి ఎవరికైనా ఆకలే కదా, నాకు చాలా ఆకలేస్తుంది, అందుకే నేను అవి ఇవి దొబ్బేస్తాను అంటూ సంజన చెప్తుంది. ఏదేమన్నా సరే ఒకళ్ళ ఆకలి తీర్చడం అనేది చాలా మంచి విషయం. మరి మీరేమంటారు? సంజనని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.